గోదావరి ఉత్సవ్ రెండు వేల ఇరవై ఐదు పేరుతో విభిన్న రంగాల్లో ప్రజలకు సేవలందించిన సేవామూర్తులకు పాన్ ఇండియా సొసైటీ అధ్యక్షులు డాక్టర్ అద్దంకి రాజా ఆధ్వర్యంలో పట్టాభిషేకం నిర్వహించారు. కాకినాడకు చెందిన సేవారత్న అనపాల ఆంజనేయ రెడ్డిని కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన గాయకులు డాక్టర్ గజల్ శ్రీనివాస్, తూర్పు పశ్చిమ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ బొర్రా గోపిమూర్తి, కంతిమండ ప్రతాప్, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నర్సింగపల్లి హారిక చేతుల మీదుగా పట్టాభిషేకం చేసి తెలుగు తేజం జాతీయ ప్రతిభా పురస్కారంతో సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
కాకినాడ, కాకినాడ జిల్లా. శ్రీ అనపాల ఆంజనేయుల రెడ్డి గారు. తరువాత చల్లగాలి శ్రీనివాస్ వర్మ గారు, డాక్టర్ చల్లగాలి శ్రీనివాస్ వర్మ గారు. డాక్టర్ చల్లగాలి శ్రీనివాస్ వర్మ గారు.
ఏముంది? ఒకసారి చూడరా.